నామినేటెడ్ పోస్టులు వచ్చిన వాళ్ళు పండగ చేసుకుంటున్నారు. ఇందులో ప్రధానంగా ఉభయ గోదావరి జిల్లాల్లో ఆరు పదవులు ఉభయ గోదావరి జిల్లాకే వచ్చినాయి, కీలక పదవులు. ఇందులో ప్రధానంగా అంటే ఇందులో టీడీపీకి మూడు వచ్చినాయి, Janasena కి రెండు, బీజేపీకి ఒకటి, ఓన్లీ గోదావరి జిల్లాలో. ఏపీఎస్ఐడిసి చైర్మన్గా లీలాకృష్ణ మండపేటకు సంబంధించి, ఇతను తూర్పుగోదావరి జిల్లా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో. అలాగే డీసీసీబీ చైర్మన్గా తుమ్మల బాబు, ఈయన పిఠాపురం సంబంధించి, ఈయన పదవే ముందు ఆయనకి ఎవరు మర్రెడ్డి శ్రీనివాస్ ఉన్నారు కదా పిఠాపురం ఇన్ఛార్జ్, ఆయనకు వస్తుంది అనుకున్నారు. మరి చివరి నిమిషంలో ఏం జరిగిందో ఈయనకు వచ్చింది. ఇది కూడా గోదావరి, తూర్పుగోదావరి జిల్లా రెండోది. అలాగే డీసీఎంఎస్ చైర్మన్గా చంద్రమౌళి, ఈయన అమలాపురం మండలం పేరూరు గ్రామానికి చెందిన టీడీపీ రాష్ట్ర కార్యదర్శి పెచ్చెట్టి చంద్రమౌళి ఈయన నియమించారు డీసీఎంఎస్ చైర్మన్గా. ఈయన టీడీపీ ఒక రకంగా అంటే ఇక్కడ ఈ మూడు పదవులు కూడా తూర్పుగోదావరి జిల్లా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా. అలాగే రాష్ట్ర ఎస్సీ కమిషన్ చైర్మన్గా జవహర్, ఈయన మాజీ మంత్రి, కొవ్వూరుకు సంబంధించిన వ్యక్తి, పశ్చిమ గోదావరి జిల్లా, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా. ఇప్పుడు ఆయనకి ఒక పదవి దక్కింది. అంటే ఇక్కడ నాలుగు పదవులు అయినాయి. అలాగే ఏపీఎస్ఎస్డిసి చైర్మన్గా శేషారావు, ఈయన నిడదవోలు మాజీ ఎమ్మెల్యే, నియోజకవర్గ T D P incharge Burugupalli Sesharao. Andhra Pradesh skill development corporation A P S S D C చైర్మన్గా ఈయనకి పదవి దక్కింది. ఇక తర్వాత బొజ్జిరెడ్డి, ఈయన మాత్రం రంపచోడవరం ఎస్టీ కమిషన్ చైర్మన్, అలాగే భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ కోటా నుంచి ఈయనకు వచ్చింది. బీజేపీకి ఒకటే ఇచ్చినట్టున్నారు, ఆ ఒకటి కూడా గోదావరి జిల్లాకి చెంది వచ్చింది. రాజ్యాంగం పరంగా జ్యుడిషియల్ అధికారాలు కలిగిన రాష్ట్ర ఎస్టీ కమిషన్ చైర్మన్గా రంపచోడవరం నియోజకవర్గానికి చెందిన బీజేపీ సీనియర్ నాయకులు చొల్ల బొజ్జిరెడ్డిని కూటమి ప్రభుత్వం నియమించింది. అల్లూరి జిల్లా రంపచోడవరం మండలం బోలగొండలో కొండరెడ్డి తెగకు చెందిన ఈయన గిరిజన సంక్షేమ శాఖలో ఉపాధ్యాయుడిగా తన కెరీర్ ప్రారంభించారు. ఆర్ఎస్ఎస్లో ఉంటూ ప్రభుత్వ ఉద్యోగానికి రాజీనామా చేసి రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో బీజేపీ తరఫున రంపచోడవరం నియోజకవర్గం నుంచి అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేశారు. ఆ తర్వాత బీజేపీలో కీలకంగా ఉంటూ ప్రస్తుతం అల్లూరి జిల్లా బీజేపీ ప్రధాన కార్యదర్శిగా కొనసాగుతున్నారు. కూటమి ప్రభుత్వంలో నామినేటెడ్ పదవుల్లో భాగంగా ఎస్టీ కమిషన్ చైర్మన్ పదవిని బొజ్జిరెడ్డికి కేటాయించారు. ఈ మధ్యన భారతీయ జనతా పార్టీ ఎక్కువ పార్టీలో ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వ్యక్తుల్ని సెలెక్ట్ చేస్తుంది ఎక్కువగా. మొన్న పాకా సత్యనారాయణకి ఇచ్చిన భీమవరానికి సంబంధించి ఎమ్మెల్సీ, ఇప్పుడు ఈయన కూడా అంతే. అలాగే అప్పుడు వర్మ గారి కేంద్ర మంత్రి పదవి ఇచ్చిన శ్రీనివాస్ వర్మకి. మొత్తం భారతీయ జనతా పార్టీ మాత్రం ఒక స్ట్రాటజిక్గా వెళ్తుంది. అలాగే మిగిలిన వాళ్ళు కూడా. కాకపోతే Janasena లో మాత్రం ఇది కీలకమైన పదవి. డీసీసీబీ చైర్మన్ అంటే డీసీసీబీ బ్యాంక్ సంబంధించి, సొసైటీ సహకార బ్యాంకు సంబంధించి. కాకపోతే ఆయనకి ఇన్ఛార్జ్ ఉన్నారు కదా పిఠాపురం, మర్రెడ్డి శ్రీనివాస్కి వస్తుంది అనుకున్నారు. మరి లాస్ట్ మినిట్లో ఏం జరిగిందో పేరైతే మారింది. ఏది ఏమైనా గోదావరి జిల్లాల్లోనే ఆరు పదవులు, ఉమ్మడి గోదావరి జిల్లాలో ఆరు నామినేటెడ్ పదవులు ఉమ్మడి గోదావరి జిల్లాలకు సంబంధించిన టీడీపీ, Janasena, బీజేపీ వ్యక్తులకే చెందడం నిజంగా పండగ వాతావరణం నెలకొంది.